బిల్వాష్టకం బిల్వ పూజ గురించి తెలుసుకుందాం. శివ పూజకు అత్యంత శ్రేష్టమైనది మారేడు ఆకు. దీనిని సంస్కృతంలో బిల్వపత్రం అంటారు. మారేడు చెట్టుకు వచ్చే ఆకులు విశేషమైన ఆకారంలో ఉంటాయి. ఈ మూడు ఆకులు ఒక సమూహంగా ఉంది కాబట్టి త్రిదళం అని పేరు పొందాయి. ఇది మూడు గుణాలకు ప్రతీకగా సత్వ రజస్ తమో గుణములు, పరమశివుని మూడు కన్నులుగా, మూడు జన్మల పాపాన్ని హరించేదిగా చెప్పబడింది. ఈ బిల్వపత్రాలు ఎండినా కూడా పూజలో వినియోగించవచ్చు. మారేడు పండ్లు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ బిల్వపత్రాల మహిమ గురించి రాసిన బిల్వాష్టకం తాత్పర్యం మీకోసం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మూడు దళాలు కలిగిన మూడు గుణాలకు ప్రతీకగా, మూడు కన్నుల వలె మూడు ఆయుధాలుగా, మూడు జన్మల పాపాన్ని నాశనం చేసే ఒక బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను. త్రిశాంకేహ త్రిల్వపత్రే చ అచ్చింద్రేహ కోమలేహ శుభేహ శివపూజ కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. మూడు శాఖలు కలిగి రంధ్రములు లేని కోమలంగా శుభము కలిగించి బిల్వపత్రంతో శివునికి పూజ చేస్తున్నాను. అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధంతి సర్వపాపభ్యో ఏకబిల్వం శివార్పణం. ఛిద్రం కాని ఒక పత్రాన్ని నందికి సమర్పిస్తే సర్వ పాపాలను కడిగివేసే బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను. శాలిగ్రామశిలామేకం విప్రణాం జాతు చార్పయేత్ సోమయజ్ఞ మహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామాన్ని బ్రాహ్మణునికి దానం చేస్తే సోమయాగం చేస్తే వచ్చే ఫలాన్ని ఇచ్చే బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను. దంతికోటి సహస్రాని వాజపేయ శతాని చ కోటి కన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. కోటి ఏనుగుల దాన ఫలము, నూరు యజ్ఞాల ఫలము, కోటి కన్యాదానాల ఫలంతో సమానమైన ఈ బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను.
లక్ష్మీస్తనాత ఉత్పన్న
మహాదేవస్య చ ప్రియం బిల్వవృక్షం ప్రయచ్చామి ఏకబిల్వం శివార్పణం. లక్ష్మీదేవి స్తన్యము నుండి జన్మించిన శివునికి ఎంతో ప్రియమైన బిల్వవృక్షం ఇచ్చిన దానితో సమానమైన బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
దర్శనం, స్పర్శనం వలన మహాపాపాలను నాశనం చేసే బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవ దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. కాశీ నివాసం, కాలభైరవుని దర్శనం, ప్రయాగలో మాధవుని చూసిన తర్వాత బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతః శివరూపాయ ఏకబిల్వం శివార్పణం. మూలంలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, కొసలో శివుని కలిగిన ఈ బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను. ఫలశ్రుతి బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ సర్వపాప వినిర్ముక్తః శివలోకమవాప్నుయాత్. ఫలశ్రుతి శివుని సన్నిధిలో ఈ బిల్వాష్టకం పఠనం చేయటం వల్ల పాపాలు తొలగి పుణ్యం కలిగి చివరకు శివలోక ప్రాప్తి కలుగుతుంది. ఓం శివోహం.